మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హీరోలంటే మన కుర్రాళ్లకు చెప్పలేనంత అభిమానం, పిచ్చి, ఇంకా చెప్పాలంటే ప్రాణం. అది ఎంతవరకంటే ప్రాణం పోతున్నా సరే తమ ఫ్యాన్ గురించే తప్పిస్తుంటారు. అలాంటి సందర్భమే తిరుపతిలో జూనియర్ ఎన్టీఆర్ అభిమాని కౌశిక్ జీవితం. తిరుపతికి చెందిన కౌశిక్కు చిన్నప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని. తారక్ సినిమాలు ఏదీ వదలకుండా ఒకటికి రెండు సార్లు చూస్తుంటాడు. జూనియర్ డ్యాన్స్, ఫైట్స్, డైలాగ్స్ అంటే చాలా ఇష్టం. తన ఫ్రెండ్స్తో ఎప్పుడూ తారక్ గురించే డిస్కషన్. అతని అభిమానాన్ని చూసి ఫ్రెండ్స్ ఆశ్చర్యపోయేవారు. కౌశిక్ డిగ్రీ చదువుతున్నాడు. అతడి తల్లి సరస్వతి, తండ్రి శ్రీనివాస్ కాంట్రాక్ట్ డ్రైవర్గా పనిచేస్తున్నారు. అయితే ఆ అభిమాని జీవితంలో విషాదం తలుపు తట్టింది. అతడు బ్లడ్ క్యాన్సర్ బారిన పడ్డాడు. రెండు సంవత్సరాల నుంచి ఆ వ్యాధితో పోరాడుతున్నాడు. ప్రస్తుతం బెంగళూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడు. ప్రజెంట్ అతడు సెకండ్ స్టేజ్లో ఉన్నాడు. అయితే తాను చావుకు దగ్గరగా ఉన్నాననే బాధ కంటే త్వరలో రిలీజ్ అవబోయే జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమా చూడలేకపోతానేమోననే బాధ ఆయనలో ఎక్కువగా ఉంది. దీంతో డాక్టర్లను కౌశిక్ బతిమాలుకుంటున్నాడు. దేవరా సినిమా చూసే వరకు బతికించండి అంటూ ప్రాధేయపడుతున్నాడు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న ఎన్టీఆర్పై అచంచలమైన తన అభిమానం చూసి డాక్టర్లే చలించిపోతున్నారు. దేవరా సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అవబోతోంది. అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ ఎన్టీఆర్కు జోడీగా నటిస్తోంది. దేవరా సినిమాలోని పాటలు ట్రెండింగ్లో ఉన్నాయి. రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత తారక్ నటించిన ఈ సినిమాపై యావత్ దేశవ్యాప్తంగా అంచనాలు పెరిగిపోయాయి. కౌశిక్ కూడా దేవరా సినిమా చూడాలని ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉన్నాడు. మరి ఆ అభిమాని ఆశ తీరాలని వేడుకుందాం.